దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట హగ్గయి రెండవ అధ్యాయము నాలుగవ వచనము. యెహోషువ, ధైర్యము తెచ్చుకోము, దేశములోనున్న సమస్త జనులారా ధైర్యము తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. నీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు. ధైర్యం తెచ్చుకొని పని జరిగించుడి, నేను మీకు తోడుగా ఉన్నాను, ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. అవును దేవుని బిడ్డలారా, చాలామంది మాటల్లో నేను విన్నది ఏంటంటే, ఈరోజు నా దగ్గర కానుక లేదు, అందుకే నేను మందిరానికి రావడం లేదు అని చెప్పేసి అని. ఈరోజు నాకు సరైన బట్టలు లేవు, అందుకే నేను మందిరానికి రావడం లేదు. ఈరోజు సరైనటువంటి స్థితి నా జీవితంలో లేదు, అందుకే నేను మందిరానికి రావడం లేదు అని చెప్పేసి అంటున్నాను. కానీ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు, ధైర్యము తెచ్చుకొని వెళ్ళుము, ఆరాధించుటకు, ఆయన ఘనపరచుటకు, ఆయన పనిని జరిగించుటకు నువ్వు ముందుకు సాగినట్లయితే నీ దేవుడు నీతో గొప్ప మాట మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, హగ్గయి రెండవ అధ్యాయము ఐదవ వచనములో ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఐగుప్తు దేశంలో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకునుడి, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనక భయపడకుడి. ఐగుప్తు దేశంలో నుండి మీరు వచ్చినప్పుడు ఎలాంటి స్థితిలో ఉన్నారు? ఐగుప్తులో ఉన్నప్పుడు కూడా ఎలాంటి జీవితం జీవించి ఉన్నారు? ఈరోజు ఎందుకు మరలా అలాంటి స్థితే వెనుకకు వెళ్తూ ఉన్నారు? అలాంటి స్థితే మరలా మీరు ఎందుకు అనుభవిస్తూ ఉన్నారు? నేను మీ మధ్యన ఉన్నాను, మీరు భయపడకండి. ఆయనని ఆరాధించడానికి, ఆయన ఘనపరచడానికి, ఆయన స్తుతించడానికి మీరు పని జరిగించుడి, మందిరానికి వెళ్ళండి అని చెప్పేసి అని ఆయన మీతో మాట్లాడుతున్నాడు. ఆయన ఆత్మ గనక ఆయన ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని చెప్పేసి అని, ఆ ఆరాధన అనేటటువంటి కార్యక్రమాన్ని మీరు జరిగించాలి అని చెప్పేసి అని ఆయన మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏది లేదు అని మీరు భయపడకండి, ఆయన ఆత్మ మీ మధ్యనే ఉన్నది. దేవుని బిడ్డలారా చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. యిర్మీయా గ్రంథం పద్నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనంలో, యెహోవా నీవు మా మధ్యనున్నావే, మేము నీ పేరు పెట్టబడిన వారము, మమ్మును చేయి విడువకము. చూడండి ఎంత చక్కని మాట. ఈరోజు నువ్వు ఆ మాట అనగలుగుతావా? ఆ మాట నీవు అనాలని దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవా మీ మధ్యన ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మిమ్మల్ని పేరు పెట్టి పిలిచినటువంటి వారుగా మీరు ఉంటూ ఉన్నారు కనుక ఆయన మీ చెయ్యి విడవడు, మీ చెయ్యి పట్టుకొని ఉంటాడు ఎప్పటికీ కూడా. మీరు ముందుకు నడవండి, దేవాలయంలోనికి వెళ్ళండి, మందిరములోనికి వెళ్ళండి దేవుని బిడ్డలారా. అంతేకాకుండా ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన శిష్యులతో అంటూ ఉన్నాడు, ఆదివారం సాయంకాలమున ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అని వారితో చెప్పెను. నేను నీ మధ్య నుండి రోగము తొలగించెదను. దేవుని బిడ్డలారా, శిష్యులు భయానికి తలుపులన్నీ మూసుకొని లోపల ఉన్నారు. దేవుడు వారి మధ్యలోనికి వచ్చి ఉన్నాడు. వచ్చి అంటున్నాడు, మీ అందరికీ కూడా సమాధానము కలుగునుగాక అని చెప్పేసి అని మాట్లాడుతూ ఆయన ఏమంటున్నాడంటే, మీ మధ్యలో ఉన్న రోగమును నేను తొలగించెదను. ఎప్పుడైతే పేరు పెట్టబడినటువంటి స్థితిలో నీవు ఉన్నావో, పేరు పెట్టబడిన వారము అని నువ్వు అనుకున్నట్లయితే నీ దేవుడు నీ చెయ్యి విడవడు. ఆయన ఆత్మ మీ మధ్యలో ఉంది గనక ఆయన ఆరాధించడానికి మీరు వెళ్ళినట్లయితే ఆయన మీతో చెప్పుచున్నటువంటి మాట మీకు సమాధానమును ఆయన కలగజేస్తూ ఉన్నాడు. ప్రతి రోగమును, ప్రతి ప్రతి వ్యాధిని తొలగించి ఆయన మిమ్మల్ని స్వస్థపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. కీర్తనలు నూట నలభై ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీ సరిహద్దులలో సమాధానము కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. అవును దేవుని బిడ్డలారా, నీ మధ్యలో నీ పిల్లల్ని ఆశీర్వదించి ఉన్నాడు. నీ సరిహద్దులలో సమాధానం కలుగజేయవాడు, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. గనుక నా దగ్గర ఏమీ లేవు అని నువ్వు కృంగిపోకు దేవుని బిడ్డలారా. దేవుని ఆత్మ నీ మధ్యనే ఉన్నది. ఆయన నిన్ను తృప్తిపరిచే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. సమాధానమును కలగజేసే దేవుడిగా ఉంటున్నాడు. ఆరోగ్యమును కలగజేసే దేవుడిగా ఉంటున్నాడు. అన్ని విధాలుగా మీకు ఏవేవి కావాలో అవన్నీ కూడా ఆయన మీకు అనుగ్రహింపజేసే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. గనక ఆరాధించవలసినటువంటి పని మీకు ఉంది. ఆరాధన చేయవలసినటువంటి సమయము వచ్చి ఉన్నది గనక ధైర్యము తెచ్చుకొని మిమ్మల్ని మీరు మీ కుటుంబం కూడా ఆ మధ్యలోనికి దేవుని యొక్క మందిరములోనికి మీరు వెళ్ళినట్లయితే మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.